హాయ్ అండి, welcome to Bhagyamma foods. ఈరోజు మనం అందరికీ ఎంతో ఇష్టమైన మటన్ టొమాటో కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. చూశారు కదా, ముందుగా ఈ విధంగా మటన్ తీసుకొని చక్కగా నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసామండి. సో తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసాము. ఆయిల్ చక్కగా వేడైపోయింది. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా ఆనియన్ చాప్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకోవాలి. సో అవి కాస్త చక్కగా మగ్గేలోపు ఈ యొక్క మటన్ తీసుకున్నాం కదండి, ఆ మటన్లో గరం మసాలా, పసుపు, అదేవిధంగా ధనియాల పొడి ఇవన్నీ వేసుకున్నామండి. ఆ తర్వాత కారం కూడా ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఇంకా చాలా చాలా బాగుంటుంది మటన్ కర్రీ అనేది. సో ఇవన్నీ కూడా వేసిన తర్వాత అవి మొత్తం కూడా ముక్కకు పట్టే విధంగా ఈ విధంగా చక్కగా కలుపుకున్నామండి. సో తర్వాత ఇది చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో ఈ యొక్క మిశ్రమాన్ని మొత్తం వేస్తున్నామండి. చూసారు కదా మటన్ని. సో చూస్తేనే చాలా చాలా ఎమ్మీగా ఉంది కదండి. సో ఇప్పుడు దీన్ని మొత్తం కూడా చక్కగా కలుపుకోవాలి. ఓకే అండి, చూసారు కదా, ఇలా కలుపుకుంటున్నాం. ఓకే, ఇప్పుడు తర్వాత దీంట్లో ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, బాగా పండిన టమాటాలు అయితే కూర చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. సో పండిన టమాటాలు వేస్తే చాలా బాగుంటుంది కాబట్టి అలా వేసి ట్రై చేయండి. ఓకే అండి, టమాటాలు వేసిన తర్వాత ఈ మొత్తాన్ని కూడా ఈ విధంగా కలుపుకున్నాం. ఆ తర్వాత ఎసరు కోసం కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాం. కొంచెం సూప్ ఎక్కువ కావాల్సిన వాళ్ళు కొంచెం ఎక్కువ పోసుకుంటారండి, కాకపోతే చిక్కగా ఉండటం కోసం తక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత దీంట్లో ఒక 1 స్పూను సాల్ట్ వేసి కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. కూరను బట్టి చూసుకోండి విజిల్స్ అనేది. ఓకే అండి, చక్కగా ఉడికిపోయింది. సో దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాం. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి మటన్ టొమాటో కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని రుచికరమైన వెరైటీ వంటకాల కోసం మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thank you.